ఓం నమఃశివాయ. పోలీస్ వర్గమునకు వెళ్ళు కథ అనగా పాడ్యమి రోజున వెలిగించుకునే ఒత్తులు దానికి గల కారణము వెనుక ఉన్న కథ. అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు కలరు. ఆ చాకలిది ముగ్గురు కోడండ్రు ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధంగా నెల రోజులు చేశారు. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలతో మేము స్నానముకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలమని చెప్పి ఆ చాకలి ముగ్గురు కోడండ్రు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వంను అంటుకున్న వెన్న ఊడ్చుకొని ప్రత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తి కాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానం చేసి దీపం వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపం మీద చాకలి బాణమూత వేసింది. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానం వచ్చింది. ఆ చిన్నది విమానం ఎక్కి బొందెతో కూడా స్వర్గముకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుటకు ఏటి ఎడ్డున దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూచి చాకలి పోలీస్ స్వర్గముకు వెళ్ళుచున్నది, చాకలి పోలీస్ వర్గముకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగారు. అంతా మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడం ఏమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యంతో చూసిరి. అలా చూచి ఆ నలుగురు విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొని అప్పుడు ఆ విష్ణుమూర్తి వచ్చి, నువ్వు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకొని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందతో స్వర్గం నిచ్చినాను, నీవు అడవుల పాలే పొమ్ము అని శాపం పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పి అక్షతలు వేసుకొనవలెను. దీనికి ఉద్యాపనము లేదు. ఈ పాడ్యము రోజున 33 ఒత్తులు వెలిగించిన ఎడల కార్తీక మాసమంతయు పూజ చేసిన ఫలం పొందుతారు. ఈ కార్తీక దీపములు ఈ 33 ఒత్తులను వెలిగించి తులసి చెట్టు దగ్గర ధూప దీప నైవేద్యములు సమర్పించి దగ్గరగా ఉన్న నదిలో కానీ లేక ఇంటి వద్దే ఒక ఇత్తడి పాత్రలో కానీ నీళ్లు పోసి ఆ దీపములను ఆ నీటిలో వదలవలెను. ఇలా చేసిన కార్తీక మాస నెల రోజులు చేసిన వ్రత ఫలము కలుగును.